హల్లెలూయా. చేతులు ఉన్న వాళ్ళు అందరూ చప్పట్లు ఒకసారి కొట్టండి. చేతులు ఉన్న వాళ్ళు ప్రభువుకే మహిమ ఘనత ప్రభావములు కలుగునగాక. నా తోటి దైవజనులు, మరి వాక్యములోను మరి అనుభవంలోను పెద్దవారు, గొప్పవారు, వారికి కూడా క్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలు. కూడి వచ్చిన సంఘ బిడ్డలకును క్రీస్తు నామంలో వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మరి జ్యోతిని అదేవిధంగా మరి పిల్లలు దయాకర్ని ప్రేమించి వారికి చక్కని కుమార్తెని కుమారుని ఇచ్చిండు కాబట్టి ఇప్పుడు వాళ్ళని ఎలా పెంచాలి, అది కూడా పాయింటే కండి. ఎలా పెంచాలి? ఎఫెసీ పత్రిక చూద్దాం ప్రియులారా, 6:4. ఎఫెసీ పత్రిక, తండ్రులారా మీ పిల్లలకి కోపము లేపక ప్రభు యొక్క శిక్షలోను ప్రభు యొక్క బోధలోను వారిని పెంచండి. హల్లెలూయా. చప్పట్లు కొడదాం ప్రియులారా. తల్లిగా ఒక తండ్రిగా నీవు ప్రార్థనకు వెళ్ళటం కానీ, ప్రార్థన క్రమాన్ని పాటించడం కానీ, బైబిల్ చదవటం కానీ, దేవుడి పాటలు పాడటం కానీ, దేవుడి దగ్గర ప్రార్థన చేయటం కానీ ఒక తల్లిగా ఒక తండ్రిగా నువ్వు నేర్చుకున్నావా? మనం ప్రార్థనకు వెళుతున్నప్పుడు మన పిల్లలను కూడా చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోయి వాని మందిరంలో కూర్చోబెట్టాలి. మనం చప్పట్లు కొడుతుంటే వాళ్ళతో కూడా చప్పట్లు కొట్టియాలి. మనం కంజర కొడుతుంటే వాళ్ళతో కూడా కంజర కొట్టియాలి ప్రియులారా. మనం మోకాలైతే వాళ్ళని కూడా మోకాలేయాలి ప్రియులారా. ఎందుకు చెప్తున్నా అంటే ప్రియులారా, ఈ లోకంలో పెద్దలు అంటుంటారు ప్రియులారా, ఏమున్నా ఏమి లేకపోయినా నా బిడ్డలే నా కొడుకులే నాకు ఆస్తి అంటావు. ఆ ఆస్తిని మరి ఏమి ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి ఈ సమాజంలో. ఒకప్పుడు అంటే కూతురులైనా కొడుకులైనా చాలా జాగ్రత్తగా ఉండేది. కానీ ఇప్పుడు ఎలాగొచ్చింది ప్రియులారా, అమెరికా కల్చర్ వచ్చేసింది మొత్తం ఇండియాకు కూడా. ఈ సెల్ ఫోన్లు వచ్చినాక, ఈ సీరియల్ వచ్చినాక, అన్ని వచ్చినాక కల్చర్ అయిపోయింది. మరి నీ పిల్లగాల్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి, నీ బిడ్డల్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఏ కాలేజీ పంపితే మంచిగా చదువుకుంటాడా, ఏ స్కూల్కి వెళ్తే మంచిగా చదువుకుంటాడా, ఏ బట్టలు కడితే నా కొడుకు అందంగా ఉంటాడా, ఏ కూర వండితే చక్కగా మంచి కడుపు నిండా తింటాడా, ఇన్ని ఆలోచన చేస్తున్నావు నీవు. ఆయన జీవితం గురించి ఏం ఆలోచన చేశావు? నీ కూతురు గురించి ఏం ఆలోచన చేశావు? ఈరోజు ఎంతమంది తల్లిదండ్రులు ఎడుతున్నారు. ఒక్కగాను ఒక్క కొడుకుని పెంచితే వాడు నా మీదకే తిరగబడుతున్నారు. అయ్యగారు తల్లిని కొడుతున్నారు, నన్ను కొడుతున్నారు. నేను 9 ఏళ్ళు కని పెంచి పెద్ద చేసి ఈ సిటీ తెస్తే ఓ నా మీద తిరగబడుతున్నాడు.
ఈరోజు పిల్లలను మందిరములోకి నడిపించకపోవటం వల్ల, పిల్లలకి పాటలు నేర్పించకపోవటం వల్ల, పిల్లలని ప్రార్థనలు పెంచకపోవటం వల్ల వాళ్ళ జీవితాలు ఏమైపోతున్నట్టే లోకాశల అలవాట్లకు అయిపోతున్నాయి ప్రియులారా. ఇంకొక వాక్యం చూసుకుందాం ప్రియులారా, చూద్దాం. మొదటి సమూయేలు 2:26 వచ్చిన ఇక్కడ ఒక తల్లి కనపడింది మనకి ప్రియులారా, అన్న. మొదటి సమూయేలు 2వ అధ్యాయం 26 వచ్చిన, బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుతును, యెహోవా దయ వల్ల మనుషులు దయ వల్ల వర్ధిల్లుతున్నును. ఎవరి దయ వల్ల వర్ధిల్లుతున్నంటండి? ఎవరంట? ఎవరు అంట? సమూయేలు. ఆ తల్లి పేరు ఏ పేరు చెప్పండి? బైబిల్ మనం చదవమా? ప్రార్థనకు వచ్చినప్పుడే చేస్తామా బైబిల్? ప్రార్థనకు వచ్చినప్పుడే బైబిల్ మీద గురి ఉండిద్ది, అంతేనండి. ఇక్కడ అన్న తన కొడుకుని ఎలా పెంచుతుంది? అన్న ఎలా పెరిగిందంటే ఒక ప్రార్థన పరురాలుగా పెరిగింది. తన ప్రార్థనకే కార్యాలు జరిగినాయి. అన్న ప్రార్థనకే దేవుడు మనసు మారిపోయింది. అన్న ప్రార్థనకే దేవుడు కరిగిపోయి ఆమెకి బహుమానం ఇచ్చేసిండు అనమాట. ఎంత ప్రార్థన చేస్తే అండి, ఎంత కన్నీరు గారుతండి, పరలోకమందున్న కన్న తండ్రి మనసే కరిగిపోయింది. మరి మన ప్రార్థన దారబంధం దాటిపోవట్లా. సమస్యలు మాత్రం పుట్టలో సేవలు వచ్చినట్టే అన్ని చెబుతూ సేవకులు అంటే ప్రార్థన చేయండి అయ్యా, ప్రార్థన చేయండి అయ్యా, ప్రార్థన. మరి నువ్వు పిల్లరా, నీవు ఉంటున్న స్థలములో నువ్వు వెళుతున్న యొక్క ప్రార్థనలో నువ్వు భక్తి కలిగి ప్రార్థన చేస్తే దేవుడు నిన్నే దర్శిస్తాడు. ఇక్కడ అన్నాని దేవుడు దర్శించిండు. నా కొడుకుని మంచి ప్రయోజకుని కావాలంటే, నా కొడుక్కి మంచి పేరు కావాలంటే, నా కొడుకు మంచి పొజిషన్లో ఉండాలంటే వాడిని లోక సంబంధంలో కాదు, ఫ్రెండ్స్లో కాదు, చుట్టాల్లో కాదు, బంధువులో కాదు, స్నేహితులో కాదు, ఎక్కడయ్యా అంటే దేవుడు మందిరంలో పెంచిందంటండి. చప్పట్లు కొడదామా ప్రియులారా? ఎక్కడ పెంచిందంట అన్నా? ఆయన ఎటువంటి వాడైనంట? గొప్ప ప్రవక్త అయ్యిండు. రాజులని ప్రియులారా, రాజులు ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకున్నంత అభిషక్తుడుగా దేవుడు మార్చేసిండు. ఆ తల్లి ఈ రోజు ఉందా మనకి? నా కొడుకుని మంచిగా దేవుడు పెంచాలని ఉందా? నాన్న నువ్వు కూలికి పోరా, నేను మాత్రం ప్రార్థన పోతా. వాడు కూలికి పోతుండో, పేకాడ పోతుండో, సినిమాకు పోతుండో, పార్క్ పోతుండో, జోలాకి తిరుగుతుండో నీకేం తెలియదు. నువ్వు వచ్చి మాత్రం ప్రార్థనలో ఉంటావు. ప్రార్థనలో ఉన్న నీ మనసు మాత్రం ఏడుంది? కొడుకు మీదనే ఉంది. నువ్వు ప్రార్థనకు వస్తావు, మనసు మాత్రం ఏడుంది? భర్త మీదనే ఉండిద్ది. ఏడు మాత్రం బాడీ మాత్రం ఉండదు, కానీ మైండ్ సెట్ మాత్రం సిరిగాపు చుట్టూరు తిరిగిద్ది. ఎందుకంటే రూపాయి ఖర్చు లేనిది కాబట్టి ఆలోచన.
ఈరోజు మన జీవితంలో కార్యాలు జరిగించాలంటే, మన కుటుంబంలో కార్యాలు జరిగించాలంటే మొదటగా మనం మారాలి. మొదటగా మనం మన జీవితాన్ని ప్రభువులో కట్టుకోవాలి ప్రియులారా. ఈరోజు ఎందుకు మన జీవితాలు వెనకబడిపోతున్నాయి, ఎందుకు మన జీవితంలో మనశ్శాంతి లేకుండా ఉంటుందంటే, నీవు దేవుడు సన్నిధిలో సరిగ్గా ప్రార్థన చేయకపోవటం వల్ల, దేవుడు సన్నిధిలో క్రమం తప్పకుండా ప్రార్థనకి పోకపోవటం వల్లే, దేవుడు దయ వల్ల, మనుషులు దయ వల్ల వర్ధిల్లుతున్నారు. ఈరోజు నువ్వు చెప్పగలుగుతావా, నా బిడ్డలు నా కుటుంబం కలిసి దేవుడు మందిరంలో పోతున్నాం, నా కుటుంబంతో కలిసి దేవుని ఆరాధిస్తున్నాం అని మనం చెప్పగలుగుతామా? ఈరోజు చెప్తే ఆ స్థితి మనం ఉండమా? ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులరా. ఇంకొక మాట చూసుకుందాం. ద్వితీయోపదేశకాండం 6:6-7 వచనం. మన పిల్లగాలకి మనం ఏం చెప్పాలో, ఎలా ఉండాలి? చదవండి, ఇప్పుడు మీకు అర్థం కాదే చెప్తా.
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడును త్రోవను నడుచుచున్నప్పుడు పండుకొనున్నప్పుడును లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను.
నీవు నీ కుమారులకి అభ్యాసింప చేసి ఇంట్లో కూర్చొని ఉన్నప్పుడు, త్రోవలో వెళుతున్నప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి, ఏటి గురించి?
మాటలాడవలెను.
సంఘంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి, సంఘంలో జరుగుతున్న ఆరాధన గురించి, సంఘంలో జరుగుతున్న ప్రార్థన గురించి, సంఘంలో జరుగుతున్న వాక్య ఉపదేశాల గురించి ఎవరితో చెప్పాలంట? ఎవరితో చెప్పాలి? కొడుకుని కుమార్తెను కూర్చోబెట్టి చెప్పాలి. లేచిన, కూర్చున్న, పండుకున్న వాటి గురించి. ఈరోజు అలా చెప్తున్నావా మనం? ఒక తల్లిగా తండ్రిగా నీ పిల్లగాళ్ళకి, నాన్న మనం ఎట్టుండాలి, ఎట్టు పోవాలి, ఎట్టు ప్రార్థనలో ఉండాలి, ప్రార్థనలో ఎదగాలి, సావాసాలు అవుతానే ఏ రోజున మనం కూర్చోబెట్టి చెప్పినవా? ఏ రోజున చేయి పట్టుకుని మందిరానికి నడిపించినవా? మన పిల్లగాళ్ళు ప్రియులారా ఆగమైపోతున్నారంటే తల్లిదండ్రి బాధ్యత. వాడు కూర్చున్నప్పుడు మనం ఈ లోక సంబంధమైన మాటలన్నీ మాట్లాడతాం, లోక సంబంధమైన వ్యవహారాలన్నీ చెప్తాం, కానీ వాడి జీవితాన్ని మార్చే సంబంధమైన మాటలు మాత్రం చెప్పం. బైబిల్ చెబుతుంది ప్రియులారా, సామెతల గ్రంథం 22 అధ్యాయం 6వ వచనం, బాలుడు నడవలసిన తోవలో వాడికి నేర్పు, పెద్దవాడైనాక దాని నుండి ఎప్పుడంట? బాలుడుగా ఉండగానే, బాలుడుగా ఉండగానే వాడికి నేర్పాలి. ఆ చిన్న పిల్లలే, చిన్న పిల్లగలే, ఈ చిన్న పిల్లగా కదా పిడుగులండి. ఇప్పుడు మనం కూడా తెలియదు, సెల్ ఫోన్ వాళ్ళు ఆన్ చేస్తే అండి ఎంత లెక్కపోతుందో తెలుస్తుంది. ఆ యూట్యూబ్ కూడా దాంట్లో కార్డు వేసి ఇస్తే 2 గంటల మొత్తం కార్డు అయిపోతుంది. చిన్న పిల్లగాలే. బాలుడు నడవలసిన తాలు వారికి నేర్పు, పెద్దవాడైనాక దాని నుండి తొలగిపోయి. పిల్లరా, ఎందుకు ఇంతసేపు మీకు నొక్కి చెప్తున్నానంటే?
మన పిల్లగాలే మనకి భవిష్యత్తు కాబట్టి, మన బిడ్డలే భవిష్యత్తు కాబట్టి, వాళ్ళ జీవితం బాగుండాలన్నా, వారి యొక్క వ్యక్తిత్వం బాగుండాలన్నా, వారి క్యారెక్టర్ బాగుండాలన్నా, ఒక తల్లిగా ఒక తండ్రిగా నీ బాధ్యత ఏంటంటే వారిని ప్రార్థనలో నడిపించాలి, మందిరంలో నడిపించాలి, సంఘంలో నడిపించాలి. యాడ ప్రార్థన కూడిక పెట్టినా ఆడికి నీ కుటుంబంతో సహా నడవాలి. అప్పుడు దేవుడు మనసుని మారుస్తాడు ప్రియులారా, ఆలోచనలు మారుస్తాడు ప్రియులారా. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నా ఈరోజు ఎక్కువగా తల్లిదండ్రులు ఏడ్చే వాళ్ళే మనకు కనపడుతున్నారు ప్రియులారా. అందుకనే బాలుడుగా ఉండగానే వారికి దేవుడి గురించి చెప్పాలి. కీర్తనలో 34:11 వచనం, కీర్తనలో 34వ అధ్యాయం 11 వచనం, చిన్నపిల్లలారా మీరు వచ్చి నా మాటలు వినుడి.
యెహోవాయందలి భయభక్తులు మీకు నేర్పెదను.
ఏమంటున్నారు? చిన్న పిల్లలారా. ఎవరు చెప్తున్నారు ఈ మాట? చిన్న పిల్లలారా మీరు రాండి, పాటలు పాడండి, ప్రార్థన చేయండి, వాక్యం నేర్చుకోండి, వాక్య పఠనాన్ని చదవండి అని బైబిల్ చెబుతుంది ప్రియులారా. ఈరోజు ఎంతమందిని మనం బైబిల్ చదువుతున్నాం? ప్రార్థనకు వచ్చేటప్పుడే బైబిల్ తీసుకుని వచ్చి ప్రార్థన ఉన్నప్పుడే బైబిల్ చదివితే బైబిల్ అర్థం కాదండి ప్రియులారా. బైబిల్ అర్థం కావాలంటే ప్రతిరోజు నువ్వు బైబిల్ చదవాలి, ప్రతిరోజు ప్రార్థన చేయాలి, ప్రతిరోజు నువ్వు దేవుణ్ణి స్తుతించాలి. అదేంటి గారు మాకు సమయం ఉందిగా, సమయం ఎందుకు లేదండి? సీరియల్ చూడటానికి అయితే సమయం ఉంది కదా, ఆ కొంపకి ఈ కొంప పోవటానికి సమయం ఉంది కదా, చెడ్డ మాటలకు చెవులు చేటలు చేసుకుని వినటానికి సమయం ఉంది కదా. దేవుని యొక్క మాటలు వినటానికి, దేవుడి యొక్క పాటలు పాడటానికి, దేవుడి యొక్క వాక్యాన్ని నేర్చుకోవటానికి మాత్రం ఈరోజు మనసు రావట్లేదు, మోకాలు వంచట్లేదు, ప్రార్థనలో ఉండట్లేదు పిల్లలు. అందుకే యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఒక్క ఏకరీతిగా ఉన్నవాడు. మనుషులైతే ఒకరిని ఒకటిగా ఇంకొకరు ఇంకో తిరిగి చూస్తారు, కానీ దేవుడు మాత్రం స్వార్థం లేనివాడు. దేవుడు మాత్రం స్వార్థం చూపించే వ్యక్తి కాదు. మరి మన యొక్క జీవితాన్ని మనం సరి చేసుకొని ఈ రోజు నుంచైనా ప్రభువా నేను నీలోనే ఉండాలి, నీ వాక్యంలోనే నేను ఉండాలి, నీ పాటల్లోనే నేను ఉండాలి, నీ యొక్క సంఘ కార్యక్రమంలో నేను ఉండాలి. ఇక ప్రతి ప్రార్థనలో నేను వెనకబడిపోనయ్యా, నేను వెనకబడిపోతున్నాను, నా జీవితం వెనకబడిపోతుంది, నా కుటుంబం వెనకబడిపోతుంది. ఎప్పుడైనా నేను దైవ సేవకుడిగా అనుభవంతో చెప్తున్నాను ప్రియులారా, నాకు అక్షరం ముక్క రాదు. 10 సంవత్సరాలు జీతాలు చేసిన వాని, ఎక్కడ బైబిల్ ట్రైనింగ్ పొందలా. నాకు దేవుడు చెప్పింది ఒకటే, నువ్వు నా పని చేస్తే నేను నీ పని చేస్తాను అన్నాడు. చప్పట్లు కొడదాం ప్రియులారా.
మనం కూడా అంతే ప్రియులారా, మనం దేవుడు పని చేస్తే మన పని దేవుడు చేస్తారు. మనం దేవుడు పని చేయకపోతే మన పని కూడా చేయడు. ఇది గుర్తుపెట్టుకోండి. అది సేవకులే కావచ్చు, సేవకురాలు కావచ్చు, విశ్వాసులే కావచ్చు, సంఘ పెద్దలే కావచ్చు, ఎవరైనా కానీ దేవుడు పని చేస్తే ఆయన మన పని చేస్తారు. దేవుడు పని చేస్తే మన కుటుంబానికి ఏం కావాలో, మన బిడ్డలకి ఏం కావాలో, మన కొడుకులకి ఏం కావాలో, మనకి ఏది అవసరం, మన ప్రయాణంలో తోడుంటానికి, మనం చేస్తున్న వృత్తిలో దేవుడు తోడుంటానికి, రాత్రికి వేళ తోడుంటానికి, పగటి వేళ తోడుంటానికి ఆయన సన్నిధి మనతో ఉండాలంటే నువ్వు ఎవరితో ఉండాలంట? ఎవరితో ఉండాలంట చెప్పండి? దేవుడితో మనం ఉంటున్నావా ఉండట్లేదా ఒక్కసారి ఆలోచి. దేవుడు నమ్ముకుని ఎన్నో సంవత్సరాలు అయింది, సంఘంలో చేర్చబడి ఎన్నో సంవత్సరాలు అవుతుంది, మందిరంలోకి వచ్చి ఎన్నో సంవత్సరాలు అవుతుంది. కానీ బైబిల్ గురించి ఏమి నేర్చుకున్నావు? దేవుడి గురించి ఏమి నేర్చుకున్నావు? నీ సాక్ష్యం ఎలా ఉంది? ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని నీ సాక్ష్యాన్ని బట్టి నలుగురు మందిరానికి నడిపించబడాలి. నీ సాక్ష్యాన్ని బట్టి, నీ ప్రవర్తన బట్టి, నీ క్యారెక్టర్ని బట్టి, నీ బిహేవియర్ని బట్టి, నీ నడిచే నడకను బట్టి ఎదుటి వాళ్ళు ఆకర్షించబడాలి, ఎదుటి వాళ్ళు మారాలి. ప్రియులారా, ఈరోజు మారుతున్నావా? మనం మారితే వాళ్ళు మారుతారు, మనం మారినాక వాళ్ళు మారుతారు. ప్రియులారా, మన భర్తే అంటాడు ప్రియులరా, ఏమంటాడు? ముందు నువ్వు మారమ్మా, ఆ తర్వాత నేను గుడికి వస్తాను అంటాడు. పోనీ ఆయన పాప భార్య ఎంత బతిలాడుతుందని ఆయన ప్రార్థనకు వచ్చి ప్రార్థనలో ఉంటే ఈమె ఇంతమంది సంఘంలో లేచి మగుతు పట్టుకొని మా ఆయన వస్తే తాగుబోతాడు అయ్యగారు, మా ఆయన మారని మళ్ళీ అనేది మళ్ళీ మొదటికే వచ్చింది. మారాలనే మందిరానికి వచ్చాను, మళ్ళీ అయ్యగారుల ముందు సంఘం ముందు మళ్ళీ తాగుబోతాడు కాబట్టి అసలు నేను గుడికి రానమ్మా అంటాడు. అందుకని మన మాటలు జాగ్రత్తగా కలిగి ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి, బుద్ధి కలిగి ఉండాలి. ఏ మాటలు వస్తున్నాయో, ఏ మాట పడితే ఆ మాట అంటే ఆ మాట వల్ల నీ కుటుంబానికి, నీ పిల్లలకి, నీ భర్తకి, నీ భార్యకి, సమాజానికి, సొసైటీకి, సంఘానికి ఎంత యొక్క ప్రభావం తెచ్చిందో అది తెలియదు ప్రియుల. అందుకనే క్రైస్తవుడు మాటలు చాలా కొద్దిగా ఉండాలి, దేవుడు పనులు ఎక్కువగా ఉండాలి. దయచేసి సేవకుడిగా చేతులు జోడించి చెప్తున్నాను, మీ పిల్లలని దేవుడు వాక్యంలో పెంచండి, దేవుడు సంఘంలో పెంచండి, దేవుడు మందిరంలో పెంచండి. అప్పుడు మీరు కొన్ని సంవత్సరాలు మీరు వృద్ధాప్యకాలం వచ్చినా మిమ్మల్ని పిల్లలు దేవుడు ఎంత ప్రేమిస్తున్నా మీ కొడుకులు అంత ప్రేమిస్తున్నారు. ఎందుకంటే బైబిల్ నేర్చుకున్న వారు, బైబిల్ ప్రేమిస్తున్న వారు, బైబిల్ వారు తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా చూసుకుంటారు. దేవుడు ఈ వాక్యాన్ని మీ హృదయంలో భద్రపరిచి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
చాలా మంచిది. యెహెజ్కేలు గారు చాలా చక్కని మాటలు మన మధ్యలో తెలియజేశారు. మరి.